ఈ రోజు ఎందుకు వచ్చింది?
చక్క చక్కటి ప్రశ్న, చక్కటి ప్రశ్న, చక్కటి ప్రశ్న.
ఇన్ని రోజులకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
వినండి, వి- వినండి, వినండి మరి, వినండి మరి. చక్కటి ప్రశ్న. ఎందుకు అంటే ప్రీతికి ఫాదర్ లేరు, ప్రీతికి ఫాదర్ లేరు, తను ఒక వాళ్ళ మదర్ ఒక్కళ్ళే ఉన్నారు. సో తన థ్రెటనింగ్కి, తన బెదిరింపుకి అండలేదు అనే ధైర్యంతోనే ప్రీతి ఇన్నాళ్ళు భయపడి ఆగాల్సి వచ్చింది. ఇంకొక థింగ్ ఏంటంటే ఉదయ్ ఫోన్ కూడా తను స్నాచ్ చేయడం ఒక ఇబ్బందికరమైన వాతావరణం చెలరేగించింది. సో దీనివల్ల మాత్రమే ప్రీతి భయపడి ఇవాళ ఆగడం. సో ఇవాళ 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 ప్రీతికి ఇవాళ ప్రీతికి అండ దొరికినప్పుడు ఇవాళ ప్రీతికి అండ దొరికి ఎస్ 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 ఇప్పుడు ఆ ప్రచారానికే రాజ్ తరుణ్ మద్దతును తట్టుకోలేకపోతున్నారు.
పోలీసులు ఒకవైపు, ప్రభుత్వము పోలీసులు పెద్ద ఎత్తున కూడా డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపేలా ప్రచారం చేస్తుంది. హండ్రెడ్ డయల్ కూడా చేయొచ్చు.
పోలీసులకి ప్రభుత్వాన్ని చేసే ప్రచారానికి డ్రగ్స్ వద్దని రాజ్ తరుణ్ కూడా వాటికి అగెనిస్ట్ ఉన్నాడనే ఇవాళ డ్రగ్ పెడ్లర్స్ తట్టుకోలేకపోతున్నారు.
లావణ్య ఆల్రెడీ ఇందులో అక్యూజ్డ్ కదండి,
ఇండస్ట్రీలోకి తన్ని ఎంకరేజ్ చేయడు, ఇది చేయడం అనే విషయంలోనే. లావణ్య is accused అండి, ఎన్డీపీఎస్లో అక్యూజ్డ్, ఎఫ్ఐఆర్ ఉంది,
ఆల్రెడీ జైలుకి వెళ్ళింది. మరి ఇప్పుడు పొజిషన్లో ఉన్నాయా డ్రగ్స్? ఇప్పుడు మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, కంప్లైంట్ ఇచ్చారు కదా, మరి దానికి సంబంధించి పొజిషన్లో ఉంటేనే కదా అరెస్ట్ చేస్తారు.
కంప్లైంట్లు ఉన్నాయండి. ఇప్పుడు ఆ క్లియర్గా నేను చెప్పేది పొజిషన్లో ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేయమంటారు?
మరి
ఇప్పుడు ఇక్కడ మీరు అదే ఆలోచించాలి. మీరు ఫస్ట్ నుంచి విన్నారో లేదో మనకు తెలియదు, మీరు పూర్తిగా వినండి. మేము చెప్పింది తనని ఎలా ఎడిక్ట్ చేసిందనే అంశం మీద మాత్రమే మాట్లాడాము. ఇప్పుడు
ఎడిక్ట్ చేస్తే కౌన్సిలింగ్
సార్
మీ మీరు వినాలి, మీరు
సెంటర్స్ ఉంటాయి కదండి,
సార్ కొన్ని
వినండి, మీరు
పోలీస్
వీడియోస్ కూడా రిలీజ్
వినండి,
స్టేషన్కి వచ్చి
చేశారు లావణ్య, కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ చేశారు.
మీరు వినండి, మీరు వినండి. ఎస్,
ఏదైతే ప్రీతి డ్రగ్ తీసుకుంటున్నటువంటి వీడియో కూడా బయటికి
యా,
చాలా వీడియోస్ కూడా బయట
రిలీజ్ చేశారు.
చాలా లాజికల్ క్వశ్చన్. లావణ్య రిలీజ్ చేశారు అన్నారు. అంటే లావణ్య రిలీజ్ చేసినప్పుడు లావణ్య కూడా లావణ్య డ్రగ్ అడిక్టెడ్ అనే కదా, అంటే ఆ అమ్మాయి చేత ఫోర్స్ఫుల్గా కన్జ్యూమ్ చేయించారు కదా, ఆ అమ్మాయికి సంబంధించిన థ్రెటనింగ్ ఉన్నాయి కదా, ఆ అమ్మాయి చెప్పింది. మేము ఆల్రెడీ లా
ఇప్పుడు ఆ అమ్మాయి
అంటే ఇప్పుడు మీడియాతో మాట్లాడడానికి సముఖంగా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి. Let us
ప్రీతి గారు ఇప్పుడు
లేరా?
let let listen
అంటే మీడియాతో
మాట్లాడతారండి మీడియా
let listen let listen
మాట్లాడడానికి ప్రీతి
మీడియాతో ఎందుకు మాట్లాడతలే?
let listen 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 let listen.
మీడియాతో Preethi మాట్లాడడానికి సిద్ధంగా లేరా?
So ఇప్పుడు ప్రీతి ప్రీతితో చేసిన లావణ్య వాట్సాప్ చాట్లో కూడా there is a clear cut evidences. మేము అంటే ఆమె ఏమేం చార్జ్ చేసిందో వాటన్నిటిలో ఎవిడెన్సెస్ ఉన్నాయి, మేము ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేస్తాము. ఈ ఇప్పుడు ప్రీతికి థ్రెటన్ అనేది ఉంది. సో ప్రీతిని కొన్ని రోజులు ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రీతి అనేది ప్రీతి అనే అమ్మాయి ఖచ్చితంగా, ప్రీతి అనే
సార్, పోలీస్ వ్యవస్థ ఉంది,
మాస్క్ పెట్టుకోమని కదండి,
అంటే
అమ్మాయి వినండి
మీరున్నారు,
ఇక్కడ
వినండి వినండి
sir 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 sir
మాట్లాడడానికి ప్రాబ్లం ఏంటి?
పోలీస్ వ్యవస్థ ఉంది, మీరున్నారు, మీడియా ఉంది, ఇంకా భయం ఎందుకండి?
విన వినట్లేదు మీరు ఎవరు. ప్రీతి అనే అమ్మాయి ప్రీతి అనే అమ్మాయి ప్రీతి అనే అమ్మాయి కంప్లీట్గా పూర్తి స్థాయిలో రెండు రోజుల్లో మీడియా ముందుకు రాబోతుంది. మరికొన్ని వాస్తవాలు తెలుస్తాయి. Thank you.
sir Shekhar Basha ఎప్పటి నుంచి ప్రీతికి పరిచయం?
ఇంకా చాలు.
Sir Shekhar Basha
They are ready, we are ready. Forensic lab పంపించి వాళ్ళ వాయిస్ రికార్డ్స్ని చూసి వాయిస్ ఎగ్జాక్ట్ మ్యాచింగ్గా కాదా ఫోరెన్సిక్ నుంచే రిపోర్ట్ తెప్పించుకుంటాం. అందులో వెనక్కి తగ్గాల్సిన అవసరం ఉంది. ఈ కేసులో రాజ్ తరుణ్ ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గే పరిస్థితే లేదు, తగ్గడు కూడా. డ్రగ్స్ మీద రాజ్ తరుణ్ చేస్తున్న ఈ ఉద్యమం ఏదైతే తనని ఫోర్స్ఫుల్గా కన్జ్యూమ్ చేయించాలి, తనని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో అది కంటిన్యూ అవుతుంది. కేవలం ఇదంతా టార్గెటెడ్ డ్రగ్స్ మీద తను ఉద్యమం చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళెవరిని డ్రగ్స్ తీసుకునే వాళ్ళని తను ఎంటర్టైన్ చేయట్లేదన్న దృక్పథంతోనే చెప్తున్నారండి.
సార్ బెదిరింపు కాల్లో ఏమని చెప్తున్నారు? అంటే అది
బెదిరింపు కాల్లో చాలా థ్రెటనింగ్. అంటే మీరు వెళ్ళారంటే చాలా మీ పేరెంట్స్ని, మిమ్మల్ని, వాళ్ళని ఇక మానసికంగా అంటే వాళ్ళ చిన్నపిల్ల వాళ్ళ పిల్లలు లావణ్య గారి దగ్గర ఏం ఎవిడెన్సెస్ ఉన్నాయో ప్రొడ్యూస్ చేయమనండి.
అంటే ఎవిడెన్స్ ఏమన్నా ఉన్నాయా లావణ్య గారి దగ్గర?
ఇప్పటికీ ఉన్నవే వాళ్ళు ప్రాపర్గా ప్రొడ్యూస్ చేయడం లేదు.
అంటే కాల్ చేసి బెదిరిస్తున్నారు అంటున్నారు కదా.
చెప్తున్నాను అదే వినండి, ఏమున్నాయో అవే ప్రొడ్యూస్ చేయమనండి. తీసుకెళ్లారు, మొబైల్ తీసుకెళ్లారు, స్నాచ్ చేసేసారు, మీ దగ్గర దాచుకున్నారు. Uday mobile is with you only. So Uday గారి మొబైల్ కూడా మీరు ప్రొడ్యూస్ చేయాల్సి వస్తుంది. అది కూడా పోలీస్ వారికి చెప్పడం జరిగింది. దాని మీద కూడా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. అందులో మీకు ఏం ఎవిడెన్సెస్ ఉన్నాయో ఆవిడ చేసిన అంటే ఆవిడ పెట్టేటువంటి ఎలిగేషన్స్కి ముందు మిగిలిన వాళ్ళ మీద పట్టం కాదు, ఆవిడ ఏదైతే బేసిక్ ఎలిగేషన్స్ చేస్తున్నారో ఆవిడ పెట్టే బేసిక్ ఎలిగేషన్స్కి ఎవిడెన్సెస్ తెమ్మనండి.
సార్ ఇప్పుడు సార్ ఓకే,
ఆ ఎవిడెన్సెస్
ఇప్పుడు ఇద్దరు బాధితులు
వచ్చారు సార్, ఉదయ్ ప్రీతి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. ఇంకా బా బాధితులు ఉన్నారా ఇంకా?
వస్తారు more and more more and more ఇంకా చాలామంది టచ్లో ఉన్నారండి.
ఉమ్.
ఇందులో ఇన్వాల్వ్ అయిన చాలామంది ఉన్నారు. ఈ ఇది చాలా డ్రగ్ పెడ్లింగ్ కేసుకి చాలా రిలేట్ అయింది.
ఉమ్. మీ- మీ- మీకు టచ్లోకి వచ్చారా ఎవరన్నా?
సో ఇవాళ ఆవిడ ఆవిడ వచ్చారు. ఇవాళ ఆవిడ పెట్టిన కేసు ఓన్లీ ఆవిడ ఏదో ఫస్ట్ మ్యారేజ్ అవ్వలేదంది, తర్వాత ఫోర్ నైంటీ త్రీకి వచ్చింది, తర్వాత మళ్ళీ మ్యారేజ్ అయిందని ఆవిడే చెప్పింది. అంటే ఆవిడే కాంట్రడిక్టరీ. ఫోర్ నైంటీ త్రీ పెట్టుకొని ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఏదైనా ఆడతానంటే కుదరదు.
ఉమ్. ఉమ్.
Always women card doesn't work out అండి.
ఉమ్.
ఇందులో hundred percent women card play చేసి ఆవిడ గెయిన్ అడ్వాంటేజ్ సాధించాలని చూశారు.
ఉమ్. ఉమ్.
ఓన్లీ వన్ థింగ్, ఇవాళ యువతరం బాగుండాలి, యువతరం బాగుండాలి, దీనికోసం ఎంత ఎక్స్టెంట్ అయినా వెళ్తాము, ఈ సామాజిక భూతానికి అగెనెస్ట్గా ఫైట్ చేస్తాము.
ఉమ్.
యూత్కి యూత్కి ఇవి అలవాటు చేయొద్దు, ఇలాంటి డ్రగ్ పెడ్లర్స్ని ఎంకరేజ్ చేయొద్దు, డ్రగ్స్లోకి దూరద్దు అన్న రాజ్ తరుణ్ పోకడికి వ్యతిరేకంగా మాత్రమే ఇదంతా జరుగుతుంది.
అయితే రీసెంట్గా లావణ్య సార్ లావణ్య
లావణ్య నిజరూపం తెలుసుకొని తనంతట తాను తను సఫర్ అయిపోతుంది, తను ఫీల్ అయిపోతుంది, తను బాధపడుతుంది అని చెప్పేసి ప్రీతి ఇబ్బంది పడుతున్న సమయంలో ప్రీతియే తను బయటికి రావడం, తన నుంచి దూరం జరగడం జరిగింది.
ఉమ్.
సో ఇది కూడా సహించలేదు. ఇప్పుడు ప్రీతి కీలకమైన విట్నెస్గా మారుతుందన్న భయాందోళనతో మాత్రమే ఈ ఇంత ఈ రకంగా చేస్తుంది ఆ అమ్మాయి.
సార్
కీలకంగా ఒక్క విషయం, ఇదంతా ఏమీ లేదు, కీలకంగా తన డ్రగ్స్ కేసులో తను కన్ఫామ్గా she an accused, తను ఇది ప్రూవ్ అవుతుంది.
సార్ అర్పిత్ చనిపోవడానికి కారణం కూడా లావణ్య అంటున్నారు, అది నిజమేనా?
అర్పిత్ సూసైడ్ చేసుకునేంత టార్చర్ చేసిందని లావణ్య మీద ఉన్న అలిగేషన్ అయితే వాస్తవమే. అది దానికి సంబంధించిన ఎవిడెన్సెస్ కూడా మేము ప్రూవ్ చేస్తాము. అర్పిత్ విషయంలో కూడా ఏం జరిగిందనేది త్వరలో కూడా అది కూడా అది కూడా అది అది ఒక నిమిషం వస్తున్నాను, అది కూడా తొందరలోనే మీడియా ముందుకు ప్రొడ్యూస్
మరి కేసులో చాలా డీవియేషన్స్ వస్తూ ఉన్నాయి. అసలు
కాదు సార్, మీరు పదే
చేస్తాం.
లావణ్య డ్రగ్స్
పదే.
Please one by one one by one I ఒక నిమిషం, I I will answer to every one, please one by one చెప్పండి.
Lavanya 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 ప్రీతికి డ్రగ్స్ అలవాటు చేసినప్పుడు.
చేయడము, తను మ్యారేజ్ చేసుకున్నాడంటాము, ఆవిడే కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇవ్వడము, తర్వాత మస్తాన్ సాయిలో లవ్లో ఉన్నా అని చెప్పడం ఇదంతా చూస్తుంది. బట్ దీనికి అసలు ముఖ్యమైన రీజన్ ఏంటంటే రాజ్ తరుణ్ ఇవాళ సామాజిక భూతమైనటువంటి డ్రగ్స్కి అగెనిస్ట్గా ఫైట్ చేస్తున్నాడు. ఈ డ్రగ్స్ని రాజ్ తరుణ్ ఎంకరేజ్ చేయకపోవడం వల్ల వీళ్ళంతా రాజ్ తరుణ్ మీద ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ తోటి, ఒక బయాస్డ్ ఎలిగేషన్స్ తోటి రాజ్ తరుణ్ ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ దగ్గర అప్రోప్రియేట్ ప్రూఫ్స్ లేకపోయినా సరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తెలంగాణలోనే తెలంగాణలోనే చాలా మేజర్, హైదరాబాద్లో రిజిస్టర్ అయినటువంటి చాలా పెద్ద డ్రగ్ కేసులో ఇవాళ మెయిన్ విట్నెస్ని ఇవాళ పోలీసుల ముందు ప్రజెంట్ చేయడం జరిగింది. తను తనకు అక్కడ కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఇంకొక మూడు రోజుల్లో మిగిలిన ఎవిడెన్సెస్తో సహా పూర్తిగా పోలీసు వారికి సహకరిస్తాము. సో ఇందులో ఏంటంటే పోలీస్ వారికి కూడా పూర్తి ఎవిడెన్సెస్ మేము ఇవ్వడం వల్ల వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ కేసు ఇన్వెస్టిగేషన్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది. లావణ్య అనే అమ్మాయి ఎలా అమ్మాయిలకి డ్రగ్స్ అలవాటు చేస్తుంది, ఎలా వాళ్ళ ప్రైవేట్ వీడియోస్ని వాళ్ళ పేరెంట్స్కి పంపించి ఇతరులకు పంపించి ఎలా తను మనీ డిమాండ్ చేస్తుంది అనే విషయాన్ని కూడా ఇవాళ కంప్లైంట్లో పొందుపరిచి వారికి రాతపూర్వకంగా ఇచ్చి పోలీస్ వారికి చెప్పడం జరిగింది. సో ఫైనల్లీ ఇందులో డెసిషన్ అనేది పోలీస్ వాళ్ళే తీసుకుంటారు. దీనివల్ల రాజ్ తరుణ్కి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి, తనకి ప్రాణహాని కూడా ఉండేటువంటి అపాయం చాలా ఉంది. ఎందుకంటే డ్రగ్స్ కేసులో ఫైట్ చేసేటువంటి రియల్ హీరోగా, అంటే తను స్క్రీన్ మీదే హీరో కాదు, రియల్గా కూడా హీరోగా డ్రగ్స్ని అవాయిడ్ చేయండి, డ్రగ్స్ని బ్యాన్ చేయండి, డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దని చెప్పేసి రాజ్ తరుణ్ క్లియర్గా ఉన్న నేపథ్యంలో ఇదంతా ఏదైతే ఉన్నిత్ రెడ్డి అలియాస్తో కనెక్షన్ ఉన్నటువంటి ఈ లావణ్య ఏవైతే అలిగేషన్స్ ఉన్నాయో, ఉన్నిత్ రెడ్డి అలియాస్ చింటూతో ఉన్నటువంటి కనెక్షన్స్ ఉన్నాయో తను వాటిని బేస్ చేసుకొని తన రాజ్ తరుణ్ కూడా ఇందులోకి లాగాలనుకున్నప్పుడు మాత్రమే వచ్చిన డిస్ప్యూట్లో తన అడ్వాంటేజ్ గెయిన్ చేయాలని.